ఇప్పుడు ysrcp పథకాలు పెట్టింది, ఆ పథకాల వల్ల ఏమైనా ఉపయోగం?
పూకునాకు ఎవడికి ఇచ్చాడు? 40 దానికి 18 ఏళ్ళు దానికి ఇస్తున్నాడు. పూకునాకన వాళ్ళకి ఇచ్చి కూలి వాళ్ళు ఎగదెంగి మడ్డ గుడిసి రాకుండా పోతున్నారు పొలం.
కరెంటు
వైసీపీ ఏమిచ్చింది? ఏమిచ్చాడు చెప్పమను మాకు? మడ్డ గుడిసె పైపులు ఇవ్వకుండా, సబ్సిడీ లేకుండా, ఇంజిన్ లేకుండా నా కొడుకు మడ్డ గుడిసె ఆగం చేశాడు. ఏమిచ్చాడు వాడు? ఆ ఆడాలకి 18 ఏళ్ళ వాళ్ళకి ఇచ్చి ఉపయోగమా? ఏం ఉపయోగం? ఒక ఇంజిన్ ఇచ్చాడని చెప్పమను, ఒక తైవాన్ ఇచ్చాడని చెప్పమను. ఏమి ఇచ్చాడు? పైపులు ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు వాడు? మాకు ఏమి ఇలా పోకునాకి రాష్ట్రం మట్ట గుడిచిపోయింది. వాడు వస్తేనే పంటలు లేకుండా పోయింది.
ఈ కరెంటు బిల్లులు పెంచిండు కదా,
కొత్త బాలు తెంగాడు రా బాబు నీ కరెంటు బిల్లు పువ్వు దెంగ. ఏంది సామాన్యంగా దెంగుతున్నాడు ఏంది కరెంటు బిల్లు? 500 దాన్ని 800 900 దెంగుతున్నాడు. ఏం చేశాడు? డీజిల్ రేట్ ఎంత? 100 రూపాయలు. అవిగో ట్రాక్టర్లన్నీ మూలమండి చూడు, అన్నీ మూలమండి. ఈడొచ్చి
బోర్లు ఫ్రీగా బోర్లు వేపిస్తానే కదా.
ఎవరికేముంట బోర్లు? మా పొలాల్లో ఏమన్నా నా కొడుకు ఉప్పిరిగిపోయి పొలాలు పంటలు లేకుండా పోతాయి.
పొత్తు పెట్టుకున్నారు.
సిగ్గెరగనమ్మ మొగుడు పెళ్లి చేసుకుంటే రెండో పెళ్లి చేసుకుంటే పోయిందంట. వాడు సిగ్గు తెలిసి చేస్తాడా? వాళ్ళ ఇంట్లో వాడు బావలు ఎంతమంది కాళ్ళు కడిగాడు, ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు?
హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఏంది, వాళ్ళ తాతకి ఎన్ని పెళ్ళిళ్ళు, వాళ్ళ పెద్దనాన్న బాబాయ్కి ఎన్ని పెళ్ళిళ్ళు, మీ ఇంట్లో సంగతి ఏంటి చూడు.
హ్మ్.
నువ్వు జైలు పోయినప్పుడు ఏం జరిగింది నీ ఇంట్లో నువ్వు చూసుకో.
హ్మ్.
పవన్ కళ్యాణ్ నలుగురు ముగ్గురు పిల్లలు కాదు ఆరుగురు చేసుకుంటాడు. వాళ్ళు వచ్చి నీకేమైనా కంప్లీట్ ఇచ్చారా?
హ్మ్.
నీకేం కంప్లీట్ ఇవ్వలేదుగా.
అవును.
అయ్యా నా మొగుడు నన్ను అన్యాయం చేశాడంటే నువ్వు పోయి ఎగబడి కొట్టులో దాన్ని వాళ్ళు మా దేవుడు, మా ఆయన దేవుడు, ఇవాళ ఫోన్ చేసిన వస్తాం అంటున్నారు.
హ్మ్. హ్మ్.
పోయినసారి జనసేన పార్టీ పెట్టినప్పుడే, చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు అంబటి రాంబాబు గారు ఇద్దరు పోయారు మొదటి భార్య దగ్గరికి.
హ్మ్. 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 హ్మ్.
పోయి అయ్యా అమ్మ నువ్వు నిలబడు, కాంగ్రెస్ తరఫున సీట్ ఇస్తాం, డబ్బు మొత్తం మేము పెట్టుకుంటామంటే మర్యాద వెళ్ళిపోండి,
హ్మ్. <chuckles>
నా మూడు దేవుడు, ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేస్తే నేను లగెత్తుకుంటూ వెళ్తానుంది.
హ్మ్. హ్మ్.
సిగ్గుతో తల ఉంచుకొని ఇంటికి వచ్చారు.
హ్మ్.
అదే ప్రచారంతో పోయినసారి అంబటి రాంబాబు మొదటిసారి వాడిపోయింది అక్కడ.
ఎట్లా పవన్ కళ్యాణ్ నాయకత్వం గురించి చెప్తారా?
ఎవరికి నచ్చినా నచ్చిపోయి నాకు నచ్చింది అయ్యా.
హ్మ్. సొంత డబ్బులు ఖర్చు పెడుతుండు కదా, ఎట్లుంది నా?
సొంత పెట్టుకున్నాడంటే మరి ఏం చేద్దాం, తప్పదు.
హ్మ్.
పెట్టాడంటే మరి ఆయన అయినా కానీ ప్యాకేజీ ప్యాకేజీ అన్నారు.
ప్యాకేజ్ స్టార్ అంటున్నా.
అసలు ప్యాకేజీ తీసుకోవడానికి చంద్రబాబు దమ్ముందా?
హ్మ్.
పవన్ వీడికి జగన్కుందా? వీళ్ళ దగ్గర అంత సాయం ఉందా?
హ్మ్.
ఆయన ప్యాకేజీ అంత సాయం ఉందా?
హ్మ్.
వాళ్ళ అయ్యా సిమెంట్ రావడం సంపాదించి దగ్గర అంతకుముందు నీ ఇల్లు అమ్ముకున్నావు, బేరం పెట్టావు, ఇల్లు అమ్మారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇల్లు రాజశేఖర్ హైదరాబాద్లో అమ్మాడు.
అవును. ఊర్లో అవును. హ్మ్.
దానికి కొన్నోడికి సాక్ష్యం కావాలి, నేను తీసుకెళ్తా వాడి దగ్గరికి.
హ్మ్.
దానికి సిద్ధాంతి ఎవరంటే పాతకుంటారు ఆయన, నేనే పోయి చెప్పి మరి కొనగారు సత్తావారంటే ఆగాడు.
హ్మ్.
jagan గెలవటానికి కారణం వాళ్ళ నాన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు.
హ్మ్. అవును.
మీకు ఏమైనా ఇబ్బంది ఏమో, కాంగ్రెస్ పార్టీలో నుంచి ఇందిరా కాంగ్రెస్లోకి వచ్చాడు.
హ్మ్.
అప్పుడు ఇందిరా కాంగ్రెస్లో ఆయన కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాడు.
హ్మ్.
నలుగురు ముఖ్యమంత్రులు దించాడు.
హ్మ్.
సోనియా గాంధీ గారు చేసిన ఆలోచన ఏంటంటే, ఈడు బయట ఉంటే ఆగం చేస్తాడని ఈయన పార్టీ అధ్యక్షుడు చేసింది.
హ్మ్.
ప్రేమతో బయట ఉండ కానించి ముఖ్యమంత్రులు పివి నరసింహారావు చెప్పులు దండేశాడా, చెప్పులు విసిరేశాడా? విజయభాస్కర్ రెడ్డి మహానుభావుడు సీనియర్ మోస్ట్, ఆయన మీద చెప్పులు రాళ్ళు వేసి ఇచ్చాడా?
హ్మ్.
వీడు లోన బయట ఉంటే ఆగం చేస్తాడని వీడికి బాధ్యత అంటగట్టింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ ఐసు మాత్రం అడ్డం పెట్టుకొని కోట్లాది కొడుకు అవి బీడీలు సిగరెట్లు కడుక్కున్నాడు, కోట్లాదికి అధిపతి అయ్యాడు. దాంతో ఇవాడు వారి గవర్నమెంట్ సొమ్ముతో బతుకుతున్నారు.